అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి భర్త విజయభాస్కర్ పై మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆమె media తో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే భర్త విజయభాస్కర్ గిరిజనులకు
ఉద్యోగాలు ఇప్పిస్తాననే నెపంతో కోట్లాది రూపాయలు దోచుకున్నారని ఆమె ఆధారాలతో media కు వివరించారు. సాధారణ అంగన్వాడీ టీచర్కి గెలిచిన 6 నెలల్లోనే కోట్లాది రూపాయల ఆస్తులు, లగ్జరీ కార్లు ఎలా సాధ్యమని ప్రశ్నించారు. మన్యంలో ఎమ్మెల్యే భర్త గిరిజనులను మోసం చేసే మాఫియా సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నారని ధనలక్ష్మి విమర్శించారు.
ప్రత్యేకంగా టీడీపీ వాళ్ళు చెప్పిన మాటలు, టీడీపీ ఛానల్ చెప్పినటువంటి మాటలు ఇప్పటి వరకు మీరు విన్నారు. దీన్ని మేము ఆధారం లేకుండా మాట్లాడట్లేదు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏదైతే మండల అధ్యక్షుడు ఆరోపణ చేసినటువంటి ఏతనే గతంలో విజయభాస్కర్, ఇది 2023లో 24లో మెసేజ్ అనమాట. అంటే 23లో అలాగే 2019 ఆ సమయంలో చాలామంది గిరిజన యువతలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర నుంచి లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళందరినీ కూడా మోసం చేస్తే వాళ్ళు మా డబ్బులు ఎప్పుడు ఇస్తామని చెప్పేసి అతనితో చేసినటువంటి చాటింగు ఈరోజు మనం చూసుకున్నట్లు ఇదిగో ప్రింట్లు కూడా మీకు ఇస్తాము. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇతను ఇచ్చినటువంటి బదుళ్ళు సమాధానాలు, దీనికి సంబంధించిన ఆడియో రికార్డు కూడా మా దగ్గర ఉంది, దాన్ని కూడా నేను మీకు ఇప్పుడు వినిపిస్తానండి. ఇవన్నీ కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు ఏంటంటే మీరు ఇచ్చిన డబ్బులు నా దగ్గర కూడా ఉంచుకోలేదు, ఎవరైతే ఉద్యోగశాలకి ఇచ్చేసానో మీకు నేను అడ్జస్ట్ చేస్తానని చెప్పేసి దానికి సంబంధించి 8 స్టేషన్లో కేసులు కూడా పెట్టడం జరిగింది. కొంతమందితో 10 లక్షలు తీసుకున్న వాళ్ళకి 2 లక్షలు లక్ష అలా ఇచ్చి సెటిల్మెంట్ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా వివాదం నడుస్తూనే ఉంది. ప్రస్తుతం అధికారంలో ఉండడం వల్ల వాళ్ళని బెదిరిస్తూ చేస్తూ ఉన్నారు. ఇకపోతే 2023 ఈఎంఆర్కి సంబంధించి ఈఎంఆర్ పోస్టులు, ఈఎంఆర్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి నిరుద్యోగ యువతల దగ్గర నుంచి ఇదే మఠం విజయభాస్కర్ ఫోన్ నెంబరు, ఫోన్పే చేసినటువంటి స్క్రీన్ షాట్లు ఇవి 2023లో. అంటే వాళ్ళకి ఏ అధికారం లేనప్పుడే భార్యాభర్తలు కలిసి ప్రజలను ఏ రకంగా మోసం చేశారనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మేము చూసుకున్నట్లయితే ఉద్యోగాల పేరిట గిరిజన ప్రాంతంలో యువతల్ని ఆ రోజుల్లోనే ఏ అధికారులు లేని కాలంలోనే ఏ రకంగా ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత ఇది చేశారని మా నోటీస్కి వచ్చినంత వరకు అన్నాను. ఇంకా చాలామంది నిరుద్యోగులు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తాను. ఈ రకంగా నిరుద్యోగ యువత యువకుల్ని మోసం చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి లక్షల్లో కోట్లలో డబ్బులు దండుకొని ఏ రకంగా చేశారు వీళ్ళు ఈరోజు చెప్తా ఉన్నారు. నీతిమంతుల కబుర్లు చెప్తా ఉన్నారు, సత్యవంతుల కబుర్లు చెప్తా ఉన్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే 2019 అలాగే 2023 వరకు కూడా ఏ రకంగా వీళ్ళ చీకటి దందా ఎలాగైనా నడిచిందో మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ భాస్కర్కి ప్రత్యేకంగా ఏంటంటే ఆరితేరినటువంటి వృత్తులు గిరిజన ప్రాంతాల్లో గుండాట్లో, పేకాట్లో, రికార్డింగ్ డ్యాన్స్లు ఇవన్నీ కూడా వేయించడం, దాని ద్వారా డబ్బులు సంపాదించడం. దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉందండి. ఇది 2022 తారీఖున రాజవొమ్మంగి మండలం అనంతగిరి గ్రామంలో రికార్డింగ్ డ్యాన్సులు పెట్టి ఆడిస్తూ ఉంటే పోలీసులు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. అందులో మఠం భాస్కర్తో పాటు ఇద్దరు అమ్మాయిల మీద కూడా కేసు పెడితే మఠం భాస్కర్ అందులో A1గా ఉన్నాడు. ఇది ఎప్పుడు జరిగిందండి? 2022. అంటే అప్పటికి వాళ్ళ అధికారంలో లేదు. అంటే అప్పటి నుంచి కూడా మఠం భాస్కర్ వృత్తి ప్రవృత్తి కూడా ఈ గ్యాంబ్లింగ్లు, ఈ డ్రగ్స్ వ్యాపారాలు, ఇటువంటి రికార్డింగ్ డ్యాన్సులు, గుండాట్లు, పేకాట్లు ఇలాంటివన్నీ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా చేస్తూ ఉండేవారు అన్నమాట. ఇకపోతే ఈ ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇస్తామండి. కాకుండా వ్యక్తిగత పరంగా మానవత్వం ఉన్న మనిషిగా ఈరోజు చూసుకున్నట్లయితే జగనన్న ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతోమందికి ప్రాణం పోసిన విధానం మనందరికీ తెలుసు. అంతేకాకుండా కొన్ని కొన్ని వ్యాధులు ఆరోగ్యశ్రీలోకి రావని చెప్పినప్పుడు వాళ్ళ రిపోర్ట్స్ అన్ని తీసుకెళ్ళి సీఎంఆర్ఎఫ్లో పెట్టించి సీఎంఆర్ఎఫ్ ద్వారా లక్షల రూపాయలు తీసుకొచ్చి లక్షల రూపాయలతో ఎంతమందికి వైద్యం చేయించామో. ఎందుకంటే నేను ఒకటి నమ్ముతాను, మనం కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి తెలియాల్సిన అవసరం లేదు. అది మన అంతరాత్మకు తెలుసు, నా చుట్టూ ఉన్న ప్రజలకు తెలుసు. డబ్బా కొట్టుకోవడం నాకు అలవాట్లేదు. నేను ఎంతోమందికి స్కూల్ ఫీజులు కట్టాము, ఎంతోమందికి హాస్పిటల్లో ఉన్న డబ్బులు సాయం చేశాను. నా జీతం డబ్బుల్లో నుంచి ఎవరికన్నా గ్రామాలకు నేను విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫంక్షన్ రాదంటే ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా నా డబ్బుల నుంచి తీసి ఇచ్చి వచ్చాను నేను. కానీ ఏ రోజు media ముందు ఎప్పుడు చెప్పుకోలేదు, media ముందు డబ్బులు పోయినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు లేవు. నేను పని చేశాను. నీతో ఎలాగుంటుందంటే నీకు పని తక్కువ హడావిడి ఎక్కువ, చేసిన పనేమీ లేదు కానీ హడావిడి మాత్రం చేస్తావు. నేను 5 సంవత్సరాల కాలంలో పని చేశాను తప్ప ఏ రోజు కూడా నేను హడావిడైతే చేసినటువంటి పరిస్థితి లేవని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా నేను చూసినట్లయితే విత్ ఆధారాలతో మాట్లాడుతున్నావు. నువ్వు పెడతా ఉన్నావు 6 నెలల నుంచి మీటింగ్లో, ఏ ఒక్క మీటింగ్ కన్నా సరే ఆధారం ఉందా? ఏ ఒక్క మీటింగ్ కన్నా ఏ ఒక్క ఆరోపణ కన్నా సరే కానీ నీ దగ్గర నిరూపించే ఆధారం ఉందా? ఏది లేదు. కానీ బేస్లెస్గా మాట్లాడుతూ ఉంటాం. కానీ నీకు ఇలాంటి పనికి మాలిన మాటలు మేము మాట్లాడం. మాకు ఒక సంస్కారం ఉంది, మా పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంది. మేమందరం కూడా ఏదైనా సరే ఒక ఆడపిల్ల అంత తొందరగా అవమానించే మాటలు మేమైతే మాట్లాడం. నిజంగా మాట్లాడాల్సి వస్తే నీ గురించి నీకు చరిత్ర ఉంది, నీకు చాలా చరిత్ర ఉంది. ప్రతి మనిషికి వ్యక్తిగతంగా ఒక ఇది ఉంటుంది. కానీ సిగ్గు, జ్ఞానం, మర్యాద తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అవన్నీ మాట్లాడరు. ఈరోజు నువ్వు రాజకీయ నాయకురాలుగా ఉన్నావు, ఏమన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి. వ్యక్తిగతంగా మాట్లాడాల్సి వస్తే నీ గురించి మాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ఇక్కడే పుట్టి పెరిగావు, ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే. ఒకళ్ళ చరిత్ర ఒకళ్ళు తెలియకుండా ఏం పోదు. నీ గురించి మొదలు పెడితే నిజంగా ఒక బుర్రకథలాగా చెప్పొచ్చు 2 రోజులు ఆపకుండానే. అంతేగాని చెప్పేసి మాకు ఒక ఎథిక్స్ ఉన్నాయి, మాకు విలువలు ఉన్నాయి, మేము విలువలకు తగ్గట్టు గౌరవంగా మాట్లాడుతాం. ఎందుకంటే మనం మాట్లాడే మాట మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా మనం పుట్టి పెరిగిన వాతావరణాన్ని, మనం ఉంటున్నటువంటి సమాజాన్ని నిర్ణయిస్తుంది. నువ్వు ఇంత దిగజారి మాట్లాడుతూ ఉన్నావు కదా, నీ వ్యక్తిత్వం ఎలాంటిది అనేది నువ్వే చూసుకోవాల్సిన అది ఉంది. ఎందుకంటే మొదట్లో చాలా మాట్లాడేదానివి, చాలా ఎక్కువ మాట్లాడేదానివి. మేము అనుకున్నాం పోలే కొత్త బిచ్చగాడు పొద్దురగడు అన్నట్లుగా గెలిచింది కదా, ఏదో ఆనందంలో ఉంది, నోరు పారేసుకుంటుంది, కొద్ది రోజులు పోతే తనే తెలుసుకుంటుంది, కొంచెం కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి అన్నాం. అయినప్పటికీ కూడా నీ బుద్ధి అయితే మారలేదు, నీకైతే బుద్ధి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు నుంచి కూడా ఏ రోజైనా సరే కానీ నీకేమైనా ఉంటే రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా చేసి చూపించు. మీరు ఇది చేశారు కదా, నేను మీకంటే గొప్ప పని చేశానని చెప్పేసి చేసి చూపించు. అంతే తప్ప కానీ వైఎస్ఆర్ పార్టీ ఉన్నటువంటి నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేయాలి, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నువ్వు ఏదైనా చర్య చేసినట్లయితే ఖచ్చితంగా అందుకు 10 రెట్లు ఎక్కువ మా రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను శిరీష. అంతేకాకుండా మన రంపచోడవరం నియోజకవర్గంలో మనం చూసుకున్నట్లయితే గతంలో చాలా పార్టీలు అధికారంలో ఉండే, కాంగ్రెస్ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, గతంలో వంతల రాజేశ్వరి కానివ్వండి, నేను కానివ్వండి, లేకపోతే రత్నబాయి గారు కానివ్వండి, సీతంశెట్టి గారు కానివ్వండి, బాబు రమేష్ గారు కానివ్వండి, అలాగే సత్యనారాయణ రెడ్డి గారు కానివ్వండి, ఇలా చాలామంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేశారు. ఎవరైనా సరే కానీ వాళ్ళు ఏం మాట్లాడాలో రాజకీయ పరంగా అంతవరకే విలువల్ని కాపాడుకుంటూ, వారి విలువల్ని కాపాడుకుంటూ, రాజకీయ విలువలు కాపాడుతూ, పార్టీ పరంగా నిలబెట్టుకుంటూ ఒక హుందా అయినటువంటి రాజకీయం చేశారు. ఈరోజు నువ్వు వచ్చేసి దిగజారు రాజకీయం, దిగజారు మాటలు, ఒక లో ఒక దిగజారిపోయిన మనిషి, ఇంకా ఆ పదాలు మాట్లాడడానికి కూడా సంస్కారం అడ్డొస్తూ ఉంది. అటువంటి మాటలతో నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావు ఒకసారి నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకో. నీ మానసిక స్థితి ఎలా ఉంది, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, నువ్వు పెరిగిన వాతావరణం ఎలాంటిది అనేది నీ మాటల ద్వారానే అర్థమవుతూ ఉంది. నోరు తెరిస్తే దిగజారు భాష మాట్లాడుతూ ఉన్నావు. ఇకపోతే వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటంటే అడ్డగోలుగా వచ్చేసావు నువ్వు. గతంలో నీ ముక్కు ఏంటో నీ మొహం ఏంటో ఇక్కడ ఎవరికీ తెలియదు. కనీసం 10 రోజులు ప్రజల్లో తిరిగినటువంటి దాఖలాలు కూడా ఏ రోజు లేవు. ఎంతసేపు ప్రజలను మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి లాక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్ప ప్రజలకు నీ ముక్కు మేటో మొహం ఏంటో తెలియదు. నీకు ప్రజల యొక్క కష్టాలేంటో వాటి విలువేంటో నీకు తెలీదు. నువ్వు ఈవీఎంల ద్వారా గెలిచిందానివి. నువ్వు నిజంగా ప్రజాబలంతో గెలవాలి అనుకుంటే నువ్వు కాదు కదా, రంపచోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని కొట్టాలంటే నీ తల్ల జేజమ్మలు దిగొచ్చిన అయ్యే పని కాదు. నువ్వు ఈరోజు ఈవీఎంలతో గెలిచినటువంటి ఎమ్మెల్యే కాబట్టే నీకు ఎథిక్స్ లేకుండా కనీసం ప్రజల యొక్క కష్టాలేంటో తెలియకుండా ఈరోజు నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, ఏదైతే వైఎస్ఆర్ పార్టీ మీరు ఈరోజు ఈవీఎంతో గెలిచి ఉండొచ్చు, కానీ ప్రజల్లోకి వెళ్తే మీకు అర్థమై ఉంటుంది వైఎస్ఆర్ పార్టీ బలం ఎంత, రంపచోడవరం నియోజకవర్గంలో బలగం ఎలా ఉందనే విషయం కూడా మీకు ఈ రోజుకి అర్థమై ఉంటుందని చెప్పేసి నేను మీకు అందరికీ చెప్తా ఉన్నాను.
ఫైనల్గా మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఏంటంటే ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా ఎదుర్కో, రాజకీయంగా నువ్వు చేసి చూపించు, అంతే తప్ప వ్యక్తిగత విషయాల జోలికి కానీ ఇంకొకసారి వస్తే ఈసారి నుంచి ప్రతి ఒక్క నీ మాట కూడా తిరిగి మాట మా దగ్గర నుంచి వస్తుంది. నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి మా రియాక్షన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ రంపచోడవరం నియోజకవర్గంలో ఏ ఒక్క నాయకుడిని కానీ కార్యకర్తను కానీ నువ్వు టార్గెట్ చేసి ఇంకొకసారి మాట్లాడాలని ప్రయత్నిస్తే ఈసారి ఎవ్వరు ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. నీ చరిత్ర మొత్తం కూడా ఇక్కడ బుర్రకథలా పాడడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ గుర్తుపెట్టుకొని చెప్పేసి కూడా ఈ media సమావేశం ద్వారా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాము. చేసిన తప్పులు సరిదిద్దుకునే విధంగా మీరు ఈ రోజు నుంచి నడవండి, ప్రజా సమస్యలు తెచ్చుకోండి. ఎందుకంటే ఈరోజు నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, నేను ఎన్నికలకు ముందు సంవత్సరం ప్రజల్లో తిరిగాను, ఎన్నికలు అయిన తర్వాత కూడా గెలిచానన్న సంతోషంలో కూడా కాకుండా 5 సంవత్సరాలు కూడా ఎవ్రీ మినిట్ నేను ప్రజల్లోనే ఉన్నాను. ఈరోజు నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు నువ్వు మరి కూటమి పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేవు కదా, ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాబలం ఏంటో చూడు. నువ్వురా జనంలోకి, నేను వస్తాను. జనంలో నాకు సంబంధించినటువంటి ఆదరణ ఎలా ఉంటుంది, నీకు దక్కే ఆదరణ ఎలా ఉంటుందో చూస్తే నువ్వేంటో, నువ్వు ఎలా గెలిచావో, నీ బతికేంటో అనేది నీకు అర్థమవుతుంది. ఇక్కడి నుంచైనా కానీ నాలుగు మంచి పనులు చేసి నాలుగు మంచి మాటలు అనిపించుకునే విధంగా మీరు ఉండాలని చెప్పేసి ఈ media సమావేశం ద్వారా మీకు మరొకసారి హెచ్చరిస్తూ ఇంకొకసారి మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడండి తప్ప వ్యక్తిగతంగా ఎవ్వరు జోలికి వచ్చినా సరే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సమావేశం ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఏంటండి?
మేడం గారు, ఇప్పుడు అవతల ఇవ్వకపోయినా సరే నేను 1,30,000 దాకా ఇచ్చానండి.
ఆ,
ఆడికి ఫోన్ చేస్తే అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటున్నాడండి.
ఉమ్,
ఇప్పుడు అవతల మీద మేము ఏదైనా ఇచ్చేయడానికి ఆడు బోలెడు డబ్బులు రావాలండి. ఇంకా అందుకే ఆడికి ఏమనలేకపోతున్నాం. ఇప్పుడు నేను ఇవ్వడానికి నా పరిస్థితి కొద్దిగా బాగోలేదండి మేడం గారు. ఆడు జనవరి నెలాఖరికి ఇస్తానని కాగితం రాసిచ్చాడండి మాకు.
ఉమ్.
జనవరి నెలాఖరికి ఒకవేళ ఈ మధ్యలో నాకు ఏమైనా డబ్బులు పని అయింది అనుకోండి ఇస్తానండి, లేకపోతే జనవరి నెలాఖరికల్లా మొత్తం కంప్లీట్ చేస్తానండి.
2019 ఎక్కడ అండి, ఇప్పుడు ఎక్కడ అండి? మేము వడ్డీలు కట్టి తెచ్చిపెట్టింది.
మేడం గారు, మీకు అన్ని విషయాలు తెలుసు, మేమేం చెప్పవసరం లేదు. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మేము తినేసామనుకోండి, మీరు ఎన్ని సంవత్సరాలైనా మేము చెప్పి మీరు అన్నది మేము పడతామండి. ఇప్పుడు వేరే వాళ్ళకి కట్టినవి మీకు తెలంది ఏముంది మేడం గారు చెప్పండి.
అదేండి, అందుకే నేను అప్పటి నుంచి ఇప్పుడు వరకు మీకు కాల్ చేయలేదు కదండి, మళ్ళీ ఇప్పుడు చేశాను నేను.
జాయినింగ్ లెటర్ చేయలేదని కరెక్టే. ఇప్పుడు నా పరిస్థితి బాగుంది అనుకోండి, నేను ఏదో బాధపడి ఇచ్చేద్దాను.
ఉమ్.
నా పరిస్థితి బాగలేక ఇప్పుడు మీ ప్రశాంత్ ఒకటే కాదండి, ఒక 15 జరిగిందండి.
అదే నేను అంత అమౌంట్ ఇచ్చారు సర్లే అని మళ్ళీ మిమ్మల్ని ప్రెజర్ పెట్టకూడదు, ఎందుకు కూడా మీకు కష్టమనే అండి.
అవతల ఇంచుమించు లేదంటే లేదు లేదు లేదు. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నేను మీ ఇబ్బంది పెట్టి నేను 10 మంది దగ్గర పిలిపించుకొని 2 లక్షలు కట్టారు కదా, అప్పుడు లక్ష ఇచ్చండి, లక్ష ఇంకా అవతల ఇయ్యలేదు కదా, ఇవన్నీ ఏం చెప్పలేదు కదా మేడం గారు.
ఆ, ఆ.
మొత్తానికి నేను ఏదో బాధపడి తీసుకున్నాను కదండి.
బట్ అందుకే నేను అందుకే మీకు నేను ఇబ్బంది పెట్టలేదండి.
ఏదో చేసేస్తాను ఇంకా నేను. ఏంటండి?
అందుకే నేను మళ్ళీ మళ్ళీ మీకు ఫోన్ చేయకుండా మళ్ళీ అన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను.
అదే అదే.
గెలిచిన వెంటనే ఒక పెద్ద ప్రచారం అనమాట. ఒక ఛానల్లో యాంకర్ని ఎవరో పిలిపించుకొని ఆటోలో వెళ్తున్నాను, నేను అతి పెద్ద పేద నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఒక సాధారణ అంగన్వాడీ కార్యకర్తని, నాకు కారు కూడా లేదు, నేను ఆటోలో తిరుగుతున్నానని చెప్పేసి చక్కగా పబ్లిసిటీ చేసుకుంది. మళ్ళీ ఈవిడే 10 రోజుల తర్వాత వేరే ఇంటర్వ్యూలో నేను అంగన్వాడీ టీచర్గానే ఉండగానే నా జీతంతో ఈఎంఐలు కట్టుకుని నేను కారు కొనుక్కున్నాను అని చెప్పేసి చెప్తుంది. మరి ఏంటనేది ఈ మతలబ్ ఏంటనేది మాకు అర్థం కాదు. చూస్తేనేమో నా కారు అంగన్వాడీ టీచర్గా ఉండగానే నేను కారు కొనుక్కున్నాను అంటే ఇలా ప్రజలను మోసం చేసి దోచుకున్న డబ్బులతో అప్పట్లోనే కార్లు కొనుక్కొని గెలిచిన తర్వాత మళ్ళీ ప్రజల యొక్క సింపతి కోసం ఆటోలో తిరిగే ఎమ్మెల్యేని నేను పేద ఎమ్మెల్యేని అని చెప్పేసి కబుర్లు చెప్తుంది. మరి ఎమ్మెల్యే దగ్గర ఈరోజు ఎన్ని కార్లు ఉన్నాయో ఒకసారి మీకే చూస్తే అర్థమవుతుంది. మరి పేద ఎమ్మెల్యే మరి అన్ని కార్లు ఉండకూడదు కదా. నా దగ్గర ఒకే కారు ఉంది, ఇంకా ఈఎంఐలు కట్టుకుంటున్నాను, నేను గెలిచినప్పుడు కొనుక్కున్న కారు. మరి అన్ని కార్లు ఎలా కొన్నది ఏంటి, మరి ఎంత పేద ఎమ్మెల్యే ఏంటనేది? సాధారణ అంగన్వాడీ కార్యకర్త జీతం ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఏదో భర్తకు వేడి నీళ్ళు చన్నీళ్ళుగా తోడన్నట్లుగా ఆవిడకి కుటుంబానికి ఆవిడకి అక్కడికక్కడ సరిపోయే జీతమే. అలాంటి జీతంతో మరి ఈవిడ ఎమ్మెల్యే అవ్వకముందే అంగన్వాడీ టీచర్గానే ఉన్న కారు కూడా వేసిందంటే మీరు ఈ స్కామ్లు ఏ రకంగా ఉన్నాయి అంటే ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉందండి.